నమస్తే, welcome to iNews. హిందువులపై ఇక దాడులు జరగకుండా చూసుకుంటామని బంగ్లాదేశ్ ఇచ్చిన హామీ అమలయ్యే వరకు ఆ దేశాన్ని నమ్మవద్దని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృఢమైన వైఖరి తీసుకున్నట్లు తెలిసింది. ఇక బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలపై భారత్ ఆందోళన వ్యక్తం చేయడంతో ఆ దేశం దిగివచ్చినట్లు కనిపించింది. ఇక ఢాకా పర్యటించిన భారత బృందానికి బంగ్లా ప్రభుత్వం ప్రధానంగా ఆరు హామీలు ఇచ్చింది. ఆ ఆరు హామీలను బంగ్లా ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తుంది అనే గ్యారంటీ లేదు కాబట్టి అప్రమత్తంగా ఉండాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. ఇక బంగ్లాదేశ్ లో ఏం జరుగుతుందనే విషయాన్ని ప్రతి నిమిషం తెలుసుకోవాలని విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ కార్యదర్శి సిక్రీని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశించారు.
ఢాకాలో పర్యటించిన భారత ప్రతినిధి బృందానికి ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్ స్పష్టమైన హామీ ఇచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ నాయకత్వంలోని ప్రత్యేక అధికారుల బృందం సోమవారం బంగ్లాదేశ్ రాజధాని ఢాకా వెళ్లింది. మొదట కార్యదర్శుల స్థాయి సమావేశం జరిగింది. బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ కార్యదర్శి మహమ్మద్ జాషిన్ ఉద్దీన్తో మిస్రీ సమావేశమయ్యారు. తర్వాత విదేశాంగ శాఖ మంత్రి మహమ్మద్ తాహిద్ హుస్సేన్ను కూడా కలిశారు. చివరికి ఆ దేశ ప్రధానమంత్రి మహమ్మద్ యూనస్తోనూ సమావేశమయ్యారు. ఈ సమావేశంలో భారతదేశ వైఖరిని చాలా స్పష్టంగా చెప్పారు. హిందువులే టార్గెట్గా రెండు వేల హింసాత్మక ఘటనలు జరిగాయని భారత ప్రతినిధుల బృందం ఆధారాలతో సహా చెప్పింది. అయితే భారతదేశం చాలా సీరియస్గా ఉందని గ్రహించిన బంగ్లాదేశ్ ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు ప్రారంభించింది. తాము భారత్తో ఎప్పుడూ మంచి సంబంధాలే కోరుకుంటామని బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ కార్యదర్శి మహమ్మద్ జాషిన్ ఉద్దీన్ చెప్పారు. బంగ్లాదేశ్లో పర్యటించిన సందర్భంగా భారత ప్రభుత్వం తరపున పలు డిమాండ్లను ముందు పెట్టారు. ఈ డిమాండ్లకు సంబంధించి బంగ్లాదేశ్ తరపున ఆరు స్పష్టమైన హామీలు లభించినట్లు చెప్తున్నారు. హామీ నెంబరు ఒకటి, హిందువులపై ఈగను కూడా వాలనివ్వం. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను వెంటనే ఆపాలనేది భారతదేశం పెట్టిన ప్రధాన డిమాండ్. హిందువులపై దాడి విషయంలో భారత ప్రజలంతా ఆందోళన చెందుతున్నారని కూడా అధికారులు స్పష్టం చేశారు. దీనిపై స్పందించిన బంగ్లాదేశ్ ప్రభుత్వం ఇకపై బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. హిందువులు, ఇతర మైనారిటీలు నివసించే ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేస్తామని బంగ్లాదేశ్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీ నెంబర్ రెండు, దాడులకు పాల్పడ్డ వారిపై కేసులు. హిందువుల దుకాణాలపై దాడులు చేసిన వారిని గుర్తించి అరెస్టు చేయాలనేది రెండో డిమాండ్. హిందువులు నడిపే షాపులపై దాడులు చేసి లూటీ చేశారని వారికి నష్టపరిహారం అందించాలని కూడా భారత్ కోరింది. ఇస్లామిక్ అతివాద గ్రూపులు ఈ దాడులకు పాల్పడ్డట్టు గుర్తించినట్లు బంగ్లాదేశ్ అధికారులు చెప్పారు. వారిపై కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు. ఇప్పటికే కొంతమందిని అరెస్టు చేశామని, మిగిలిన వారిని అరెస్టు చేస్తామని చెప్పారు. హామీ నెంబర్ మూడు, దాడులు వద్దంటూ ప్రభుత్వ ప్రచారం. వరుసగా జరుగుతున్న దాడులకు హిందువులు భయపడుతున్నారని భారత్ ఆందోళన వ్యక్తం చేసింది. హిందువుల ధన మాన ప్రాణాలకు రక్షణ కల్పించాలనేది మరో ప్రధాన డిమాండ్. ఈ విషయంపై కూడా బంగ్లా ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇచ్చింది. దాడులను ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. హిందువులు, ఇతర మైనారిటీ వర్గాలను టార్గెట్ చేసుకుని దాడులు చేయవద్దని కోరుతూ ప్రభుత్వ పరంగా ప్రచారం నిర్వహిస్తామని అధికారులు చెప్పారు.
హామీ నెంబర్ నాలుగు, కృష్ణదాస్ పై కేసు ఉపసంహరణ. మత గురువు చిన్మయ్ కృష్ణదాస్ పై పెట్టిన కేసును ఉపసంహరించుకుని ఆయనను విడుదల చేయాలని కూడా భారత్ గట్టిగా కోరింది. కృష్ణదాస్ పై పెట్టిన కేసును దురుద్దేశపూర్వకమైనదిగా భారత్ భావిస్తోందన్న విషయం కూడా సూటిగా చెప్పారు. కేవలం కాషాయ జెండా ఎగురవేయడమే నేరమని చెప్పడం దారుణమని వాదించింది. ఈ విషయంపై కూడా బంగ్లాదేశ్ స్పందించింది. కృష్ణదాస్ పై కేసును ఉపసంహరించుకునే విషయాన్ని పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. హామీ నెంబర్ ఐదు, మత సామరస్యం కాపాడుతాం. హిందూ ఆలయాలు, సంస్థలపై వరుసగా దాడులు జరగడం కుట్రలో భాగమే అని భారత్ స్పష్టం చేసింది. హిందూ ఆలయాలు, ఇస్కాన్ లాంటి ధర్మ సంస్థలు స్వేచ్ఛగా పనిచేసుకునే వాతావరణం కల్పించాలని భారత్ డిమాండ్ చేసింది. దేశంలో మత సామరస్యాన్ని కాపాడుతామని బంగ్లాదేశ్ ప్రభుత్వం స్పష్టం చేసింది. హిందువులతో సహా ఏ మతస్థులైనా తమ కార్యకలాపాలు నిర్వహించుకునే స్వేచ్ఛ కల్పిస్తామని హామీ ఇచ్చారు. హామీ నెంబర్ ఆరు, కోర్టుల్లో న్యాయం జరిగేలా చూస్తాం. దాడులకు గురైన హిందువులు, కేసుల పాలైన హిందువుల పక్షాన కోర్టులో ఎవరూ వాదించవద్దని అక్కడి అతివాద ఇస్లామిక్ సంస్థలు పిలుపునిచ్చాయి. దీంతో హిందువులు, ఇతర మైనారిటీల పక్షాన వాదించడానికి లాయర్లు ముందుకు రావడం లేదు. ఈ విషయాన్ని కూడా భారత ప్రభుత్వం బంగ్లాదేశ్ దృష్టికి తెచ్చింది. కోర్టుల్లో హిందువులు, ఇతర మైనారిటీల పక్షాన లాయర్లు వాదించేలా చూస్తామని తెలిపింది. భారత విదేశాంగ శాఖ కార్యదర్శి నేతృత్వంలో జరిగిన పర్యటన మంచి ఫలితాలే సాధించిందని కేంద్ర ప్రభుత్వం సంతృప్తితో ఉంది. అయితే బంగ్లాదేశ్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ ఏ మేరకు నెరవేరుస్తుందో గమనిస్తూ ఉండాలని నిర్ణయించింది. పరిస్థితి చక్కబడకపోతే భవిష్యత్తు కార్యాచరణ రూపొందించాలని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అయింది.